రెండు రోజుల పాటు వర్ష సూచన.
ఇక వివరాలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కేంద్ర బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నేడు పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. మూడవసారి అధికారంలోకి వచ్చాక ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న మొదటి పూర్తిస్థాయి బడ్జెట్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రైతులు, వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు, ఉద్యోగులు ఇలా అన్ని వర్గాల వారు budget పద్దులపై కోటి ఆశలు పెట్టుకున్నారు. ఆ వివరాలు చూద్దాం.
రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ సాధన లక్ష్యంగా పెట్టుకున్న నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చాక మొట్టమొదటి పూర్తిస్థాయి బడ్జెట్ను మరికొన్ని గంటల్లో పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. సార్వత్రిక ఎన్నికల కారణంగా కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టింది. అందులో స్థిరత్వానికి అధిక ప్రాధాన్యం ఇచ్చింది. భవిష్యత్ ప్రాధాన్యతలను స్పష్టం చేస్తూ ఇప్పుడు పూర్తిస్థాయి పద్దును ప్రవేశపెడుతోంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టడం ద్వారా వరుసగా ఆరు బడ్జెట్లు సమర్పించిన ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ పేరిట ఉన్న రికార్డును సమం చేశారు. ఆర్థిక మంత్రి హోదాలో నిర్మలా సీతారామన్ ఇప్పుడు ఏడో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడం ద్వారా వరుసగా అత్యధిక బడ్జెట్లు సమర్పించిన రికార్డు సొంతం చేసుకోనున్నారు. మన దేశంలో పూర్తి పదవీ కాలానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ బాధ్యతలు చేపట్టిన తొలి మహిళగా కూడా నిర్మలా సీతారామన్ రికార్డు సృష్టించారు. వరుసగా కాకుండా అత్యధికంగా పది బడ్జెట్లు సమర్పించిన రికార్డు మొరార్జీ దేశాయ్ పేరిట ఉంది. తొమ్మిది బడ్జెట్లతో పి చిదంబరం రెండో స్థానంలో ఉన్నారు. భారతదేశ బడ్జెట్ను ప్రవేశపెట్టిన తొలి మహిళగా ఇందిరాగాంధీ రికార్డు నమోదు చేశారు. ఇప్పుడు ఏడవసారి బడ్జెట్ను ప్రవేశపెడుతూ సరికొత్త రికార్డును సొంతం చేసుకుంటున్నారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో పేదలు, మహిళలు, యువత, రైతులకు పెద్దపీట వేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ దిశగా ఈ వర్గాలకు కొత్త బడ్జెట్లో మరింత ప్రాధాన్యం లభిస్తుందని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యానికి అనుగుణంగా మౌలిక వసతుల కల్పన, రక్షణ రంగంలో ఆధునీకరణ, ఉద్యోగాల సృష్టి, గ్రామీణాభివృద్ధి, ఆరోగ్య సేవలు తదితర రంగాలపై ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించే అవకాశాలున్నాయని చెబుతున్నారు. ప్రకృతి వైపరీత్యాలతో సతమతమవుతున్న రైతులు ఈసారి ప్రధాన పంటలకు కనీస మద్దతు ధరలు పెంచాలని కోరుతున్నారు. అలాగే ఆహార శుద్ధి, నిల్వ, సాగు రంగాలకు ఊతమివ్వాలని ఆశిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్ను నలభై ఏడు లక్షల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఆర్థిక మంత్రి ప్రతిపాదించారు.
మౌలిక వసతుల రంగానికి మధ్యంతర బడ్జెట్లో పదకొండు పాయింట్ ఒక్క లక్ష కోట్ల రూపాయలు కేటాయించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్తో పోలిస్తే ఇది పదకొండు శాతం ఎక్కువ. పూర్తిస్థాయి బడ్జెట్లోనూ మౌలిక వసతుల రంగానికి ప్రాధాన్యం దొరికే అవకాశం లేకపోలేదు. రహదారులు, గృహ నిర్మాణం, రైల్వే నెట్వర్క్లకు కేటాయింపులు పెరిగే అవకాశం ఉండవచ్చు. మధ్యంతర బడ్జెట్లో ప్రకటించిన విధంగా సౌర విద్యుత్ ఉత్పత్తి వినియోగాన్ని ప్రోత్సహించే దిశగా చర్యలు ఉంటాయని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. అలాగే దేశీయంగా ఉత్పత్తి రంగాన్ని ప్రోత్సహించేందుకు చర్యలు ఉంటాయని, ముఖ్యంగా ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకం పిఎల్ఐను మరికొన్ని ఉత్పత్తులను విస్తరించడంపై ప్రభుత్వం దృష్టి పెట్టవచ్చు. దేశంలో చిన్న తరహా నగరాలు, పట్టణాలకు పౌర విమానయాన సేవలను విస్తరించే దిశగా అడుగులేస్తున్న ప్రభుత్వం ఈ దిశగా నూతన చర్యలు ప్రకటించే అవకాశం ఉంది. ఇక విద్య, వైద్య, శాస్త్ర సాంకేతిక రంగాలకు కూడా కేటాయింపులు పెరిగే అవకాశం ఉంది. ఆయుష్మాన్ భారత్ పథకం పరిధిలోకి మరికొన్ని వర్గాలను తీసుకురావచ్చునని, గ్రామీణ భారతంలో వైద్య సేవలను మరింత మెరుగుపరిచేందుకు నూతన చర్యలు తీసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక కొత్త బడ్జెట్పై వేతన జీవులు పెద్ద ఆశలే పెట్టుకున్నారు. ఇటీవల కాలంలో జీవన వ్యయం విపరీతంగా పెరగడంతో ఆదాయ పన్ను విషయంలో కొంత ఊరట లభిస్తుందని మధ్యతరగతి ప్రజలు భావిస్తున్నారు. IT స్లాబులను సవరించి ఊరట కలిగిస్తారని ఆశిస్తున్నారు. నారీ శక్తికి ప్రాధాన్యం ఇస్తున్న ప్రభుత్వం వారి కోసం నూతన పథకాలను ప్రకటించవచ్చుననే అంచనాలు ఉన్నాయి. మొత్తం మీద కొత్త పద్దుల్లో అభివృద్ధి, సంక్షేమాల మధ్య సమతూకం పాటిస్తూ అటు వృద్ధికి ఊతమిస్తూ ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేయాలని విశ్లేషకులు కోరుతున్నారు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో నేషన్ ఫస్ట్ స్ఫూర్తితో పనిచేస్తున్న మోదీ ప్రభుత్వం త్రీ పాయింట్ ఓ మొదటి budget అన్ని వర్గాలను సంతృప్తిపరిచే విధంగా ఉంటుందని ఆశిస్తున్నారు. మరోవైపు డిజిటల్ ఇండియాలో భాగంగా budget డిమాండ్లు, గ్రాంట్లు, ఆర్థిక బిల్లు మొదలైనవి సహా అన్ని కేంద్ర budget పత్రాలు union budget మొబైల్ యాప్లో కేంద్రం అందుబాటులో ఉంచనుంది. కేంద్ర budget వెబ్ పోర్టల్ నుంచి ఈ యాప్ను W W dot India budget dot G O V dot in download చేసుకోవచ్చు. ఆర్థిక మంత్రి budget ప్రసంగం పూర్తయిన తర్వాత budget పత్రాలు మొబైల్ యాప్లో అందుబాటులో ఉంటాయి. Bureau report, Doordarshan news.